This is a hijack!
India ke hijack shock. Yusuf Khan is not an ordinary terrorist.
The countdown has started, Mister Vishwanath.
రేపు నువ్వు ఎక్కే బస్సులోనో మీ నాన్న వెళ్ళే ట్రైన్లోనో బాంబులు పెడతారు. అదే మీ అమ్మ చెల్లు ఆ ఫ్లైట్లో ఉంటే నువ్వు ఇలాగే చేస్తావా?
ఇదే ఖాతాలో ప్రేక్షకుల ముందుకొచ్చిన మరో చిత్రం గగనం. ప్రకాష్ రాజ్, దిల్ రాజు కలిసి నిర్మించిన ఈ సినిమాకు నాగార్జున, ప్రకాష్ రాజ్ నటనే ఆయువు పట్టు. సినిమా మొత్తం ఓ విమానంలో, మరో గదిలో కొనసాగుతుంది. ఎక్కడా విసుగు లేకుండా తెరకెక్కించడమే మామూలు విషయం కాదు. ఇందుకు రాధామోహన్ను అభినందించి తీరాల్సిందే.
Good morning, ladies and gentlemen.
మృత్యుశిఖరమై నిలిచెను గగనం, ఉగ్రరూపమై ఉరిమెను గగనం, మేఘరుధిరమై మెరిసెను గగనం, రగిలే గగనం. గుండె పిడికిలై బిగిసిన తరుణం, కంటి రెప్పలో కదిలెను కదనం, మసిలి కులుకులో ఉడికెను హృదయం, ఎదలో
మేం చేస్తున్న యుద్ధం పవిత్ర యుద్ధం.
యుద్ధానికి అల్లా మతం పేరెందుకు పెడతారు?
మథనం.
యుద్ధంలో పవిత్రత ఏముంది?
రాక్షసోన్మాది వేసిన పథకం సాగనివ్వంది నీలో నైజం.
సినిమా మొత్తాన్ని టెన్షన్తో సాగదీయకుండా అవసరమైన చోట అనుకూలమైన సన్నివేశాలతో రూపుదిద్దారు. మూడ్ ఆఫ్ ఆడిటోరియం సూత్రాన్ని పక్కాగా ఫాలో అవుతూ ఈ పరిస్థితుల్లో ఎవరెవరి మానసిక సంఘర్షణ ఎలా ఉంటుందో చూపిస్తూ విమర్శనాత్మకంగా తెరకెక్కించారు. ఏదేమైనా కలెక్షన్లు రాలేదన్న ఒక్క విషయం తప్పించి ఈ సినిమాలో వేలెత్తి చూపించాల్సిన విషయమేమీ కనపడదు.
ఇదే ధర్మ చక్రం, నీవే క్రౌర్యం, జరిపే యుద్ధం గెలిచే సైన్యం నీవే.